హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. ఈరోజు అండ్ మన శ్రావణ మాసం స్పెషల్గా కిడ్స్ ఐటమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఫుల్ నెట్లో పార్టీ వేర్గా కావాల్సిన ఫ్లోర్ లెంత్ వస్తుంది అనమాట. Full netted and party wear, ఎందుకంటే ఫంక్షన్స్ అండ్ పెళ్ళిళ్ళు, ఫెస్టివల్స్ అన్ని ఈ మాసంలో ఎక్కువ వస్తాయి కాబట్టి వాళ్ళకి యూజింగ్ అవుతుందని చెప్పేసి కిడ్స్కి అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది ఏడు నుంచి తొమ్మిది సంవత్సరాల పిల్లల వరకు సరిపోతుందండి. ఇది ఓన్లీ వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ప్రతి మోడల్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను, నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. చూసారు కదా ఎంత బాగుందో, మీకు లెంత్ కూడా క్లారిటీగా చూపిస్తున్నా అండ్ పొడవు కూడా క్లారిటీగా చూపిస్తున్నా. హ్యాండ్స్ అనేది లోపల ఉంటాయండి.
ఇది ఎన్ని ఇయర్స్ నుండి ఎన్ని ఇయర్స్ సరిపోయింది?
సెవెన్ నుంచి నైన్ అండి. పిల్లల పర్సనాలు బట్టి సుమారుగా చెప్తున్నాను. మన పిల్లల మెజర్మెంట్స్ అనేది మనకు ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మీరు సెలక్షన్ చేసుకోవచ్చు. ఇదిగోండి, సారీ ఫ్రాక్ పొడవు అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. దీన్ని బట్టి మన పిల్లలకి ఎలా సరిపోతుందనేది చూసుకోండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్లోకి.
మోడల్ అసలు మోడల్ ఎంత బాగుంది కదా, చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట ఐటమ్. ఇదిగోండి, ఇలా నెట్టెడ్ వచ్చి నెట్టెడ్కి చక్కగా కుచ్చుల్లాగా ప్రొవైడ్ చేశారు. చాలా అంటే చాలా క్లాత్ కూడా స్మూత్ గా మెత్తగా ఉందన్నమాట. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. దీంట్లో కలర్స్ అనేది చూపిస్తాను చూడండి. ఆనియన్ సేమ్ మోడల్స్ లోనే కలర్స్ అనమాట. సీ గ్రీన్, ఈ త్రీ కలర్స్ అనేది అవైలబుల్ కలవండి. ఇది ఏదైనా సరే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. చూసారు కదా, త్రీ మోడల్స్ కూడా మీకు ఒకసారి చక్కగా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ప్రతిదీ కూడా నిదానం చూడండి, మోడలు డిజైన్స్ అనేది కూడా మీకు క్లారిటీగా అర్థమవుతాయి.
హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయా?
Full hands, three by fourth hands వస్తాయి అనమాట. హ్యాండ్స్ గేరా కూడా చాలా బాగుంది. లేయర్స్ చూసారా, ఇలా ఫ్యాన్సీ లేయర్స్ వస్తాయి. ఫ్రాక్ చుట్టూ కూడా ఇలా ఫ్యాన్సీ వన్ సైడ్ లేయర్స్ వస్తాయి అనమాట. ఇలా వస్తాయి, ఇలా లేయర్స్ అని వస్తే ఇలా ఇలా ఇది కూడా ఇలా వస్తాయి అనమాట మోడల్స్. ఆనియన్ layers అంటారు,
Front back two sides layers వస్తాయి.
టూ సైడ్స్ వస్తారు, ఆనియన్ లేయర్స్ అంటారు. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఇది ఇలా వస్తే మోడల్ చూసారా, హ్యాండ్స్ డిఫరెంట్ గా ఉంటుంది. Full netted party wear. చూసారు కదా అసలు ఎంత బాగుంది ఆరెంజ్, అసలు చాలా బాగుందండి. థ్రెడ్ వర్క్ చక్కగా ఫ్రిల్స్, గేరా చూడండి ఎంత ఇచ్చాడు గేరా. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. చక్కగా ట్విన్స్ ఉండే వాళ్ళకి యూజింగ్ అనమాట. మన శ్రావణ మాసానికి వరలక్ష్మి వ్రతానికి వేసుకోవడానికి అంటే శ్రావణ మాసం పార్టీ వేరు ఫెస్టివల్స్ గా ట్విన్స్ ఉండే వాళ్ళకి యూజింగ్ ఐటమ్ అనమాట.
Wow, same
డబుల్ కావాలన్న వాళ్ళకి
same designs same colours వచ్చినాయి రెండు.
సేమ్ డిజైన్ సేమ్ కలర్స్, మారను కూడా మారవను. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మోడల్ అనమాట. ఇది కూడా త్రీ లేయర్ స్టెప్స్.
గేర కూడా చాలా బాగుంటుంది అన్నమాట. బుట్ట ఎంత ఇస్తాడో చూడండి. ఇది ఆరు వందల రూపాయలు పడుతుంది. చూసారు కదా, ఈ మోడల్ అనేది ఆరు వందల రూపాయలు పడుతుంది. చక్కగా లైట్ లెమన్ కనకాంబరం అనమాట. దీన్ని అలా వస్తే లైట్ పింక్ అనమాట. ఒక రకంగా చెప్పంటే పాల రోజా పింక్ లాగా మోడల్ వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. మోడల్ అనమాట డబల్ లేయర్ అయితే సైజు మారుద్ది. మీరు ఇది ఒకటి గమనించగలరు. ఏంటో అన్ని అయ్యే ప్యాటర్న్స్ చూపిస్తున్నారు కదా, సైజుల వారిగా డివైడ్ చేశాను అనమాట. కొన్ని కలర్స్ అనేది చూపిస్తున్నాను అనమాట. వీడియోలో అన్ని మోడల్స్ అనేది సెండ్ చేయలేను కాబట్టి వయసు వారిగా అనేది కంపల్సరీగా ఉంటుంది, అందరికీ తెలిసిందే కదా. Twenty, twenty two, twenty four, twenty six, twenty eight, thirty, thirty two, thirty four అలాగ వస్తాయి కాబట్టి సైజుల వారిగా అనేది చూపిస్తున్నాను. మీకు అన్ని సైజులు అనేది ప్రొవైడ్ చేశాను. ఇది కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. దీంట్లోని కలర్స్ సేమ్ కలర్ అయితే అవైలబుల్ గా డబల్ అనమాట.
ఇందాక మనం చూసిన సైజ్ వేరు, ఇప్పుడు చూస్తున్న సైజ్ వేరు, కానీ కాస్ట్ మాత్రం ఒకే కాస్ట్.
సైజు వేరు. ఇదంటే ఒకే కాస్ట్ లో వస్తుంది. సైజు పెరిగిద్ది కానీ కాస్ట్ మాత్రం ఒకటే వస్తుంది. ఇది వచ్చి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇది మ్యాక్సిమం సెవెన్ ఎయిట్ ఎయిట్ బిలోనే madam, six seven eight below వస్తుంది మేడం, మన పిల్లల పర్సనల్ బట్టి. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. చూసారు కదా, ఇది ఒక మోడల్ థర్టీ ఫోర్ సైజ్ అనమాట. మీకు సైజ్ కూడా చక్కగా మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు దా సైజ్ మెన్షన్ చేయలేదు. మీ పిల్లలకి ఐడియా ఉంటుందని, మీ పిల్లలకి ఏ సైజ్ చేస్తారో మీకు ఐడియా ఉంటుంది కాబట్టి థర్టీ ఫోర్ సైజ్. ఇది కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. దీంట్లో స్పెషల్ ఏంటంటే చక్కగా ట్విన్స్ వారికి పాసిబుల్. ఇలా చాలా కష్టం కదా, ఇలా ఫ్రిల్స్ వచ్చేసి చక్కగా నడుం దగ్గర బెల్ట్ లాగా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. ఇది డబల్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఓన్లీ ఐదు వందల రూపాయలు మాత్రమే. మోడల్ అనమాట, త్రీ లేయర్ స్టెప్స్ అనమాట. ఇది కూడా థర్టీ ఫోర్ సైజు. సైజు కూడా మీకు ఫంక్షన్ చేస్తున్నా. ఇలా వస్తే త్రీ లేయర్ ఫుల్ గేరా, పార్టీ వేర్లోనే ఫుల్ గేరా అనేది ప్రొవైడ్ అవుతుంది. దీంట్లోనే ఇంకో కలర్ అయితే ఆనియన్ కలర్ ఉంది. సూపర్గా ఉంది కలర్, డిజైన్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. పొడవు లెంత్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఈ టూ మోడల్స్ మాత్రం సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇది థర్టీ సిక్స్ సైజ్ అనమాట. అంటే పిల్లల ఎక్సెల్ సైజ్ అని కూడా అంటారనమాట. చూసారు కదా అసలు ఎంత బాగుందో గౌన్ అనేది, ఫుల్ రెడ్.
చాలా బాగుంది. ఫుల్ పార్టీ వేర్ వచ్చింది. పైన నెక్ దగ్గర చూసారు కదా.
ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
వావ్, ఇది మనం మామూలుగా అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉండిద్ది, సిక్స్ హండ్రెడ్కే ఓన్లీ. చాలా బాగుంది కలెక్షన్.
చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ మోడల్ కూడా సిక్స్ హండ్రెడ్ పడుతుంది. అంటే థర్టీ థర్టీ సిక్స్ సైజు. చూసారు కదా, డిఫరెంట్గా ఉంటుంది మేడ. హ్యాండ్స్ ఇదిగోండి ఇలా వస్తే చక్కగా హ్యాండ్స్కి ఇక్కడ మెడకి శుభ్రంగా ఫ్యాన్సీ నెక్లా చైన్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇదిగోండి డిజైన్ మీకు అర్థమవుతుంది.
అవునండి, చాలా బాగుంది.
మనం ఆల్రెడీ మోడల్ కూడా చూపించాం, ఫ్రంట్ థ్రెడ్స్ ఇలా లేయర్స్ అనేది. దీంట్లోనే ఇంకో మోడల్ చూపిస్తున్నాను. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
ఇది కూడా చూసాము, కాకపోతే ఆ సైజు వేరు, ఈ సైజు వేరు.
చెప్పాను కదా థర్టీ సిక్స్ సైజ్ అని. థర్టీ సిక్స్ పిల్లల్లోని సిక్స్ హండ్రెడ్ల కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ పడుతుంది. సైజ్ అయితే థర్టీ సిక్స్, పిల్లల్లోని థర్టీ సిక్స్ అనమాట. అంటే పిల్లల్లో ఎక్సెల్ సైజ్ కూడా అంటారండి.
ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్కటి ప్రొవైడ్ చేస్తుంది. నేను మీకు క్లారిటీగా చూపిస్తాను, నిదానంగా చూడండి. ఈ మోడల్స్ ఏవైనా సరే సిక్స్ హండ్రెడ్ శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. చక్కగా చూడండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కలదు. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఫోన్ పేనే. వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. చూస్తారు కదా మన వీడియోలో లాస్ట్ మోడల్. మోడల్ ఎంత బాగుంది చూడండి. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. చాలా డిఫరెంట్గా ఉంది కదా ఐటమ్.
స్టెప్స్ స్టెప్స్గా చాలా బాగుంది.
స్టెప్పులు స్టెప్పులుగా and lace, satin cloth and చక్కగా మె మెడ చుట్టూ హారం లాగా అండ్ కుచ్చిలాగా చాలా డిఫరెంట్గా ఉంది. ఐటమ్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. చక్కగా చూడండి, నిదానంగా చూడండి. ఎంత గేర అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. హ్యాండ్స్ అనేది లోపల ప్రొవైడ్ అవుతుందండి. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి కలెక్షన్తో కలుద్దాం.